Welcome to Dharani Talkies. మనం మన చుట్టూ పరుగులు పెడుతున్న ప్రపంచం, మన కూడా పరిగెత్తించే ప్రపంచంలో ఉన్నాం. పరుగులు పెట్టించే ప్రపంచంలో పరిగెత్తగలిగే శక్తి నాకుంది అని ఆనందపడాలో, నేను పరిగెడుతున్నాను కానీ దాన్ని, ఆ గెలుపుని అది నేను ప్రథమ స్థితిలో, అంటే అందరూ గెలిచిపోలేరు కదా, ఎవరో ఒకళ్ళు ఇద్దరు, ఒకటి రెండు అంతే కదా, ఫస్ట్ సెకండ్ ఇద్దరు వస్తారు. ఆ స్థితిలోకి రాగలనో లేదో అని బెంగపడాలో తెలియని పరిస్థితిలో మనం పరిగెట్టడం ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు ఎలా ఉందంటే, పరుగు పెట్టలేకపోతే ఒరే బాబు నాకు ఓపిక లేదు నేను పరుగు పెట్టను అంటే మన పరువు పోతుందేమో అని పరుగు పెట్టే పరిస్థితులు సగం. మనకు పరుగు పెట్టే ఓపిక ఉందా, నా శక్తి, నా కాళ్ళల్లో అంత శక్తి ఉందా లేదా, నేను ఆ పోటీలో నిలబడాల్సిన అవసరం ఉందా అన్నది ఆలోచించకుండా పక్క వాళ్ళతో పాటు మనం చేస్తూ ఉన్నాం, ప్రయత్నిస్తూ ఉన్నాం, పరిగెడుతూ ఉన్నాం. ఇందువల్ల ఏమవుతుందంటే, ఈ పరిగెట్టగలుగుతున్నాను, అబ్బా చక్కగా దేవుడు నాకు ఎంత శక్తి ఇచ్చాడు, లేకపోతే నాకు ఎంత చక్కటి ప్రిపరేషన్, నేను పరిగెట్టగలుగుతున్నాను అని ఈ పరుగు పందెంలో ఏదైతే ఈ పోరాటంలో ఆనందించడం తక్కువైపోయింది. పరుగుడుతున్నంతసేపు ఆందోళనే, పక్కాడికన్నా ముందు పరిగెట్టగలనా లేదా, వాడికన్నా బాగా రాగలనా లేదా అన్న ఆందోళన. పోనీ అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఒకటో స్థాయిలోనో రెండో స్థాయిలోనో ఉంటే ఈ స్థాయిని నిలబెట్టుకుందామో లేదో, నిలబెట్టుకోగలనో లేదో అన్న ఒక ఆందోళన. ఈ రెండు ఆందోళనలు వచ్చా చిరాకు, విసుగు, ఇలాంటి పరిస్థితి కల్పించిన సమాజం మీద విపరీతమైన వ్యతిరేక భావన. మీరెవరితో అయితే ఉంటున్నారో అస్తమాను మీ అసంతృప్తులకి వాళ్ళు కారణం అనుకుని మనం వారి మీద నిందేయడం, మన మనసుల్ని పాడు చేసుకోవడం ప్రస్తుతం జరుగుతూ ఉన్నది. అసలు మనం సమాజంలో బాధ్యత గల పౌరులుగా అలాంటి పెద్ద మాటలు కాకపోయినా మనకంటూ ఒక నలుగురు సహాయం చేసే చోట మనం బతుకుతున్నప్పుడు తృప్తిగా, శాంతిగా, సహనంగా ఉండాలంటే మనకి ఏం ఉండాలి, అసలు మనం ఎలా ఉండగలం? ఎందుకంటే పోటీ ప్రపంచం, పరిగెత్తకుండా ఉండలేం కదా. ఖచ్చితంగా మీరు పరిగెట్టి తీరాల్సిందే, దాంట్లో దేనికి తగ్గ సాధన అది చేయాల్సిందే. మరి ఎలా ఇలా ఉండడం ఎలా అంటే, మనం మానవుడు సంఘజీవండి. సంఘానికి ఎలా మన చుట్టూ ఉన్న మన నలుగురితోటి ఉన్న వారితో కలిసిమెలిసి ఉండగలిగితేనే మనకి ఆనందం, తృప్తి ఉంటుంది. దీన్నే మనం నైతికత అనండి, లేదా నీతివంతమైన జీవితం, నిబద్ధత అనండి. ఈ నైతికత దేనికి ఎందుకు ఉపయోగపడుతుంది, ఈ లక్షణం మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, రోజువారీ పనులలో దేనివల్ల మంచి చెడు, దీనివల్ల నాకు చెడా లేదా నా చుట్టూ ఉన్న వాళ్ళకి చెడా, ఈ పని చేయడం వల్ల నాతో పాటు నాతో ఉన్న నలుగురికి ప్రయోజనమా కాదా అన్న ఆలోచనని మనకి నేర్పేదే నైతికత అండి. దాన్ని నీతి అనండి, నైతికత అనండి. అది లేనప్పుడు, ఒక వ్యక్తులుగా మనకి లేనప్పుడు సమాజంలో చుట్టూరు అందరికీ, ఇప్పుడు మీరు ఎలా ఆలోచిస్తారో ప్రతి వ్యక్తి ఇలాగా ఆ వారిదేం పోయిందిలే, నాకెందుకులే, నేను నా గురించే నేను చూసుకుంటాను, ఎవడెటు పోతే అటు పోయాళ్లే అన్న భావంతో మనం ఉన్నప్పుడు ప్రతి చోట అశాంతి అసంతృప్తే ఉంటుందండి. ఎవరో ఒకళ్ళు ఒక అడుగు, నేను ఈవేళ పొద్దుటే ఒక వీడియో చూశానండి. వరుసగా అగ్గిపుల్లలు ఇలా వరుసగా పేర్చి ఉంటాయి. అక్కడ ఒక అగ్గిపుల్ల అంటించి ఉంటుంది. అలా వరుస అక్కడ అగ్గిపుల్ల అక్కడి నుంచి అక్కడికి మంట ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మండిపోతూ ఉంటుంది. మధ్యలో మీలాంటి వాళ్ళు ఎవరో రెండు అగ్గిపుల్లలు తీసి పక్కన పెట్టారు అంతే, రెండే అగ్గిపుల్లలు. ఆ మంట ఏం జరిగింది, అటు పక్క అంటుకుంటానికి వీలు లేక ఆ మంట అక్కడితో ఆగిపోయింది. అంటే దీన్ని ఆపడానికి సమాజంలో ఉన్న అశాంతో లేదా మీ మనసులో ఉన్న అశాంతో మీ చుట్టూ ఉన్న దాంట్లో అశాంతో తగ్గడానికి ఎవరో ఒకళ్ళు ఒక్క అడుగు ఒక్క అడుగు వెనక్కి వేయాలి. దాన్ని మన అందరం పట్టుకుని ముందుకు తీసుకెళ్తుంటే మంట పెరిగేదే తప్ప తగ్గేది ఉండదు కదా. ఆలోచించండి. ఇలా ఒక్కడుగు వెనక్కి వేయడం వల్ల ఎంత ప్రశాంతత. ఇది పెద్దవాళ్ళ నుంచే పిల్లలకి రావాలండి. ఇది నోటితో చెప్పేది కాదు, మన ప్రవర్తన ద్వారా పిల్లలు నేర్చుకుంటారు. మన ప్రవర్తన ద్వారానే పక్కవారి నుంచి కూడా అది ఆశించగలం. మీరు మీ స్వార్థం కోసం మీకోసం మీరు పనిచేసి అంతా మీకు నచ్చినట్టు చేసి పక్క వాళ్ళు కూడా మీకు నచ్చినట్టే ఉండాలంటే కష్టం కదా. వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. అప్పుడు అసంతృప్తులు అశాంతులే ఉంటాయి. అది లేకుండా ఉండాలంటే ఏది మంచి ఏది చెడు అన్న విచక్షణ మనకి కలగాలి. ఈ విచక్షణ జ్ఞానం ఇది మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళకి మన ప్రవర్తన వల్లనే వస్తుందండి. అది లేనప్పుడు చాలా మనం ఇప్పుడు చాలా రకాలుగా సమాజంలో మన చుట్టుపక్కల ఈ మామూలుగా చూడట్లేదండి. అన్ని చోట్ల ప్రతి చోట్ల ఏదో విధంగా డిస్టర్బెన్సే. ఎందుకు జరుగుతోందో తెలియట్లేదు, ఎలా ఆపగాలో తెలియట్లేదు. మన దాకా రాకుండా చూసుకుంటే బాగుండు, మనం అందులో ఉండకుండా బాగుండు అనుకున్నా కూడా అప్రయత్నంగా అందులోకి వెళ్తున్నాం. దీని అంతటికీ కారణం మంచి చెడు విచక్షణ మనలో లేకపోవడమేనండి. నేను ఇప్పుడు రెడ్ లైట్ వెలుగుతున్నా కూడా నేను ముందెళ్ళిపోవాలి, అవతల వాడు వస్తాడు కదా, మనకి రెడ్ పడిందంటే ఇంకొకళ్ళకి గ్రీన్ పడుతుంది, వాళ్ళు క్రాస్ చేయాలి కదా. అంత చిన్న కొంచెం కామన్ సెన్స్ కూడా లేకుండా ఎవడెటు పోతే నాకెందుకు, ముందు నేను పోతా, నాకు ఒంట్లో శరీరంలో ఓపుకుంది, నా బండి స్పీడ్ వెళ్తుందని వెళ్ళిపోతే దానివల్ల మీతో పాటు పక్క వాళ్ళకు కూడా ప్రమాదం కదా.
చిన్న చిన్న విషయాల పట్ల కూడా మనం బాధ్యతగా వహించకపోతే మనకి 24 గంటలు అసంతృప్తి మిగులుతుందండి. అందుకనే మనం మన ప్రవర్తన ద్వారా, మన చేతల ద్వారా మాత్రమే మరొకరికి ఈ నైతికంగా నిబద్ధులే, సంఘానికి బద్దులే, సంఘంలో మనం కూడా ఒక వ్యక్తులం, నలుగురితో పాటు మనం ఉండాలి తప్ప నాకు ఒక్కడి కోసమే అన్నది కాదని మనం ఒక అవగాహనతో వెళ్తే మనము మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరం కూడా కొంచెం ప్రశాంతంగా జీవించవచ్చేమో అని నాకు అనిపిస్తుంది. దీని గురించి మీరు ఒకసారి ఆలోచించండి. Thank you.